పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములయ్యా. ఏసయ్య, రాత్రికాల సమయమంతా ప్రభువ మాకు మంచి నిద్రనిచ్చావు, నీకు వందనాలు తండ్రి. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచి దేవా తండ్రి ప్రవేశయా నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువ. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా నీ కృపలో భద్రపరిచావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు. రాత్రికాల సమయం అంతా ప్రభువ నీ కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచిన ప్రభు. ప్రయాణాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. వారికి క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. వాహనాలకు భద్రతనిచ్చి వారి ప్రయాణం చేయటం మార్గములు అన్నీ ప్రభువ క్షేమకరంగా ఉండటానికి మీరే సహాయం చేయండి. కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి జ్ఞానమునివ్వండి ప్రభా. వారి వ్యాపారమును చక్కగా చేసుకోవటానికి నీవే సహాయం చేయండి. దేవాని స్తోత్రములు. వారిని ఆశీర్వదించండి, వారిని అభివృద్ధి పరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. వ్యాపారంలో కావలసినటువంటి మెలకువలను వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ కృప చూపించండి దేవా. ఆయా పనులు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు, నీ కృప చూపించండి ప్రభా. వారు కష్టపడి పని చేయుచుండగా వారికి శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు ప్రభా. వారికి మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను దేవా. వారు చేయుచున్న పని అంతటిలో ప్రభా క్షేమము నిమ్మని అడుగుతా ఉన్నాను. ఎటువంటి ఆపద సంభవించకుండా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభా. వారు చేయుచున్నటువంటి ఉద్యోగంలో యథార్థత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవాని స్తోత్రములు ప్రభా. నీతి కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల ద్వారా ఎవరికైతే మేలు జరగాలో ప్రభా, ఎవరికైతే దేవా తండ్రి పరిశుద్ధ వారి మేలు అవసరము తండ్రి, వారి మేలు చేయటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. ఎటువంటి దేవా తండ్రి ప్రభా అవినీతి లేకుండా ప్రభా జరగటానికి మీరే సహాయం చేయండి దేవాని స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు వారు చేస్తున్న పనులలో వారికి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేయమని అడుగుతా ఉన్నాను దేవా. ఆర్థిక సమస్యలోంచి వారు బయటికి రావటానికి వారు చేస్తున్న ప్రతి ప్రయత్నమును మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. దయగల దేవాని స్తోత్రములు తండ్రి. ఆర్థిక ఇబ్బందులోంచి దేవాతని పరిశుద్ధ వారు వారు పైకి పైకి రావటానికి నీ కృప చూపించండి. వారి ఆర్థిక పరిస్థితులు మార్చమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడాని స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.